ఆడున్న ఇప్పుడేమో ఈ పక్క ఉన్నాయి.
ఏందో ఆ గడ్డ ఏమో స్మెల్ వస్తుంది.
ఇక్కడ మొట్టే ఇంకా లేకపోతే వాటి పేడ పేడ కూడా ఉంటుంది అమ్మ స్మెల్.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒకటి పోతుంది.
వాళ్ళంతా క్లీన్ చేస్తారు పేడ.
ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అబ్బా ఎంత పెద్దగా ఉన్నాయో.
ఫస్ట్ అది అదే ఫస్ట్ మేము వచ్చినప్పుడు అంతా ఇదే ఫస్ట్ వచ్చింది. ఇంకోటి ఇంకోటి ఉన్నది అది కుమ్ముకుంటా ఉన్న చనిపోయింది అది ఇంకోటి.
ఏది మీరున్నప్పుడే, మేము వచ్చినప్పుడు ఒకసారి ఏమైంది తెలుసా? అదే మేము ఈరోజు నన్ను వచ్చి వెళ్ళినాము. ఆ సెకండ్ డేనో థర్డ్ డేనో పులి మనిషిని తినేసింది. ఇట్లా చూస్తా చూస్తే చూస్తా చూస్తా ఎగ్జైట్మెంట్తో ఇట్లా జారిపోయినాడు, అక్కడే తినేసింది. వన్ డే దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఉన్నాడు దాంతో పోరాడతా.
మళ్ళా
ఏం మళ్ళీ అది వదులు వదులుతుంది అదే తినేసింది.
ఎట్లా పోరాడుతా అన్నాడు.
అట్లనే జారిపోకుండా పట్టుకొని ఏదో కొంచెం సపోర్ట్ ఉంటే పట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉన్నాయి, ఇట్లా సైకిళ్ళు ఉన్నాయి.
నేను ఫ్రెండ్స్ మా మమ్మీకి ఉన్న ఫ్రెండ్స్ సైకిల్ కొనిమంటే కొనిలేదు.
కొనేయడం లేదు, ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలంట ఫ్రెండ్స్ బ్యాటరీ సైకిల్కి.
హండ్రెడ్
అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి.
మనకొచ్చు మనకొచ్చు కదా ఫ్రెండ్స్ దానికి.
మనకు వచ్చు ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళు అలో లేదన్నారు ఫ్రెండ్స్. ఏం చేయాలి ఫ్రెండ్స్?
ఎప్పుడు మీరు వచ్చింది?
నేను వచ్చి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా.
నేను వచ్చి one year two two years అయింది.
One two three four five six seven ఉన్నాయి. సెవెన్లో టూ పెద్ద పెద్దవి బిగ్ సైజువి టూ ఉన్నాయి.
త్రీ త్రీ దాడు దాడు ఒకటి ఉన్నది అది
ఏంలే, అది కొంచెం చిన్నదిగానే ఉంది.
మీడియం సైజ్ ఉండదు చూడు ఎట్లా ఫస్ట్ కింగ్ అదే ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉన్నాయో ఇవి.
అది ఒకసారి నా ఇంకోటి మేము వచ్చేటప్పుడు కుమ్ముకుంటా ఉంది ఒకటి చనిపోయింది అట్లే.
అప్పటికప్పుడే. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు
సెక్యూరిటీ వాళ్ళు అక్కడ కూడా ఉంటారా వాళ్ళు?
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అంటే వీళ్ళంతా ఈ హిందీ వాళ్ళేమో ఫ్రెండ్స్.
కాదు, వాటి దగ్గర పోతే కనా
ఇక్కడ అందరూ అట్లా వెహికల్స్ తీసుకొని వన్ అవర్కి వచ్చి two fifty friend battery vehicle, మళ్ళీ టూ అవర్స్కి అయితే ఫోర్ హండ్రెడ్.
కాదు మమ్మీ మమ్మీ వాళ్ళ వాటి దగ్గర కన ఫోర్ హండ్రెడ్
కానీ మేము ఇక్కడ <laughs> ఇక్కడ కూడా బార్గెనింగ్ చేసినాము. మేము వచ్చి త్రీ హండ్రెడ్కి టూ అవర్స్ ట్రై తీసుకున్నాం.
దాడ గొడవలో కన మమ్మ వాళ్ళని కానీ పో పంపిస్తే కనా Mummy గొడవలో కనా వాళ్ళని కనా ఇదే ఎటకనా.
Okay, bye friends.